Hi friends, welcome back to KIRAK BHANU channel. ఈరోజు వీడియో వచ్చేసరికి ఏంటంటే విజయవాడలో ఉన్న ఫేమస్ ఫిష్ మార్కెట్స్ మీకు ఈ వీడియోలో చూపిస్తాను. ప్లీజ్ ఈ వీడియో లాస్ట్ వరకు అయితే చూడండి. ఓన్లీ ఫిష్ మార్కెట్సే కాదు, ఫిష్ మార్కెట్లో మనకి చికెన్ మటన్ కూడా సేల్ చేస్తారు అండ్ వెజిటేబుల్స్ కూడా. అసలు ఎక్కడ ఏంటి ఏ మార్కెట్స్ అని తెలుసుకోవాలి అనుకుంటే ప్లీజ్ ఈ వీడియో లాస్ట్ వరకు అయితే చూడండి. మీకు ఏమైనా డౌట్స్ ఉన్నా సరే కింద కామెంట్ సెక్షన్లో అయితే కామెంట్ చేయండి. మేము ఇది సండే మార్నింగ్ బయలుదేరాం. 6కి కరెక్ట్గా మా ఇంటి దగ్గర నుంచి అయితే స్టార్ట్ అయ్యామన్నమాట. ఇప్పుడు ఏంటంటే ఫిషెస్ ఎక్కడైనా సరే సేల్ చేస్తున్నారు. బట్ ఏంటంటే మార్కెట్ వెళ్తే కొంచెం కాకపోయినా కొంచెమైనా మనీ సేవ్ అవుతాయి అని చెప్పి, ఎందుకంటే మనీ సేవ్ చేయడం చాలా ఇంపార్టెంట్ కదా, అందుకు. అండ్ వెళ్ళే దారిలో ఇక్కడ ఏంటంటే ఇదంతా మామిడికాయ పాకలు అంటారు. అంటే మ్యాంగో సీజన్ కాబట్టి ఇప్పుడు ఆల్మోస్ట్ అయిపోయి వచ్చింది కాబట్టి మ్యాంగోస్ కూడా చాలా తక్కువ ఉన్నాయి. ఫ్రూట్ మార్కెట్ విజయవాడలో ఉన్న వాళ్ళందరికీ మార్కెట్ కోసం తెలిసే ఉండిద్ది. ఇది కూడా దాటుకొని నెక్స్ట్ రైల్వే స్టేషన్ కూడా క్రాస్ చేసుకొని ఇప్పుడు మనం ఫిష్ మార్కెట్కి అనేది వెళ్ళాలి. చాలామందికి విజయవాడలో ఫిష్ మార్కెట్ అంటే వెంటనే గుర్తొచ్చేది బీసెంట్ రోడ్లో ఉండే ఫిష్ మార్కెట్ అయితే బాగా గుర్తొస్తుంది అందరికీ. ఎందుకంటే అక్కడి నుంచే మనకి చేపలు అమ్మడానికి వచ్చిన వాళ్ళు కూడా అక్కడి నుంచే తెచ్చుకుంటారు. పెద్ద ఫిష్ మార్కెట్ ఏది విజయవాడలో, హోల్సేల్ మార్కెట్ ఏది అంటే బీసెంట్ రోడ్లో ఉండిద్ది అదే. కానీ దానికంటే విజయవాడలో కొంచెం తక్కువ రేట్కి లేదు ఫ్రెష్గా మనకి ఫిషెస్ దొరకాలి అనుకుంటే ఇక్కడ ఇలాగ బ్యారేజ్ దగ్గర మనకి ఫిషెస్ అనేవి అవైలబుల్గా ఉంటాయి అన్నమాట. ఇదేంటంటే ఎవ్రీడే కాదు, సీజన్ బట్టి అక్కడ కృష్ణానదిలో వాటర్ ఉంటే పట్టుకోవడానికి అలో చేస్తే అప్పుడు మనకి ఫిషెస్ అనేవి అవైలబుల్గా ఉంటాయి. ఇక్కడ వచ్చేసరికి ఏంటంటే మార్నింగ్ టైం అండ్ ఈవినింగ్ టైంలో మాత్రమే ఫిషెస్ అవైలబుల్గా ఉంటాయి. వీళ్ళు ఎందుకంటే అప్పటికప్పుడు చేపల్ని పట్టి మనకి సేల్ చేస్తారు. మేము మార్నింగ్ 6కి వెళ్ళామని చెప్పాను కదా, ఇంకా అప్పటికైతే వాళ్ళు ఇంకా అప్పటికి పడుతున్నారు. ఇక్కడైతే ఎవ్వరు లేరు, మీకు చూపిస్తున్నారు కదా. కానీ తర్వాత నేను మళ్ళీ మీకు వీడియో, మేము మళ్ళీ వేరే మార్కెట్కి వెళ్ళి ఇక్కడికి వచ్చేసరికి ఫిషెస్ పట్టుకొని వచ్చి అమ్ముతున్నారు అనమాట. అది కూడా చూపిస్తాను. సరే ఇంక ఇక్కడ లేదు కదా అని చెప్పి అందరికీ తెలిసిన ఫేమస్ బీసెంట్ రోడ్లో ఫిష్ మార్కెట్ ఉంది కదా, ఇప్పుడు ఆ ఫిష్ మార్కెట్కి అనేది మేమైతే వెళ్తున్నాము. ఇక్కడ ఏంటంటే ఎక్కువ విజయవాడలో ఫిషెస్ని సేల్ చేయాలి అంటే ఇంటికింటికి వచ్చి, అదే ఏరియా ఏరియాకి వచ్చి ఫిషెస్ని సేల్ చేస్తారు కదా, వాళ్ళు ఎక్కువైతే ఇక్కడి నుంచే పర్చేస్ చేస్తారు, ఇక్కడి నుంచే కొనుక్కొని వెళ్తారు. అండ్ ఇక్కడ కూడా మనకి ఎర్లీ మార్నింగ్ వెళ్తే హోల్సేల్లోనే మనకి ఫిషెస్ ఇస్తారు, అంతేగాని కేజీ అలా అయితే ఇవ్వరు. ఎర్లీ మార్నింగ్ 8 లోపు కానీ మీరు వెళ్తే మనకి 3 kgs, 2 kgs, 5 kgs అలా ఇస్తారు, కానీ 1 కేజీ అలా అయితే ఇవ్వరు. 2 kgs కూడా కష్టమే. 3 kgs నుంచి అయితే ఇక్కడ మనం ఫిషెస్ అనేవి తీసుకోవచ్చు. ఏ ఏ వెరైటీ ఫిషెస్ అయినా సరే 3 kgs నుంచే ఉండిద్ది. మనం కూడా మీరు ఒకవేళ ఫిషెస్ కావాలి, మీ ఇంట్లో ఏదైనా ఫంక్షన్ ఉంది, లేదు అంటే మీ ఇంట్లో చుట్టాలు వచ్చారు, లేదు మీరే ఫ్రెష్గా ఫిషెస్ తినాలి ఐస్లో పెట్టనివి అనుకుంటే మాత్రం మీరు పొద్దున్నే వెళ్ళండి. ఇక్కడ పొద్దున్నే అయితే అప్పుడే మనకి స్టాక్ అనేది వస్తుంది అన్నమాట. ఫిషెస్ చాలా ఫ్రెష్గా అండ్ లైవ్ ఫిషెస్ మనం తీసుకోవచ్చు.
ఈ అడ్రస్ అందరికీ తెలిసే ఉండిద్ది, ఒకవేళ తెలియకపోతే వీడియోలో చూపిస్తున్నాను చూడండి. స్టార్టింగ్ ఎంట్రన్స్ అయితే మనకి ఇలా ఉండిద్ది. స్టార్టింగే మనకి మీరు వీడియోలో చూస్తే మనకి స్టార్టింగే చికెన్, మటన్ అండ్ నాటుకోళ్ళు అన్నీ అక్కడ సేల్ చేస్తారు. అది అయిపోయాక ఇంక ఇక్కడ మొత్తం ఫిషెస్. మనకి మటన్ హెడ్స్ కానీ ఇదిగోండి మటన్ కానీ ప్రతిదీ ఇక్కడ అయితే అవైలబుల్గా ఉండిద్ది ఫిష్ మార్కెట్కి వస్తే. చికెన్ మటన్ ఫ్రెష్ కాదో తెలియదు కానీ ఫిషెస్ అయితే మాత్రం ఫ్రెష్ అండ్ లైవ్ ఫిషెస్ మనకి దొరికితే ప్రాబ్లం లేదు. అండ్ మేము వెళ్ళింది అది సండే మాట, అంటే లాస్ట్ సండే వెళ్ళాను. మీకు ఈ సండే అప్లోడ్ చేస్తున్నాను, ఎవరికైనా యూజ్ అయిద్దేమో అని చెప్పి వీడియో. అస్సలు ఖాళీ అంటే ఖాళీ లేదు, మీకు వీడియోలో చూస్తుంటే అర్థమవుతుంది. అసలు ఒక్కళ్ళు ఇటు కదలట్లో అటు కదలట్లో, అబ్బో ఎంతమంది ఉన్నారంటే అంతమంది ఉన్నారు. అండ్ ఆ రోజు ప్రైస్ వచ్చేసరికి ఫిష్ 200 అలా పడినట్టుంది. అండ్ ఫ్రాన్స్ వచ్చేసరికి 450 అలా పడింది అన్నమాట. రోజు ఇదే ప్రైస్ ఉండిద్ది అని కాదు, ప్రైస్ కొంచెం ఎక్కువ అవ్వచ్చు లేదంటే తగ్గొచ్చు, డిపెండ్స్ ఆన్ అక్కడ సేల్ దాన్ని బట్టి ఉండిద్ది అన్నమాట.
ఈ మేమలంటే మేమలు కేజీ 230.
అవి అవి
ఈ 150 150.
ఇక్కడ ఏంటంటే ఈ ఫిష్ మార్కెట్ దగ్గర మనం బ్యాక్ సైడ్కి వస్తే ఇక్కడ వరుసగా కూర్చుంటారన్నమాట. మనకి ఫిషెస్ కానీ ప్రాన్స్ కానీ మీరు ఏవి తీసుకుంటే అవి చేసి ఇమ్మంటే చేసిస్తారు. కాకపోతే కేజీకి 50 రూపీస్ 40 రూపీస్ వాళ్ళు ఇంకా ఆ రోజు వాళ్ళకి ఎంత తీసుకోవాలనిపిస్తే దాన్ని బట్టి తీసుకుంటారు అన్నమాట. మనకు కావాలంటే ఫ్రెష్గానే చేసిస్తారు. ఎంత ఫ్రెష్గా చేసి ఇచ్చినా మనం మళ్ళీ ఇంటికి వెళ్ళి ఇంకోసారి అయితే చేసుకోవాలి కదా. ఇది విజయవాడలో ఉండే ఫిష్ మార్కెట్. నెక్స్ట్ ఇప్పుడు మేము ఇక్కడ నుంచి వేరే ఫిష్ మార్కెట్కి వెళ్తున్నాము. ఇది వచ్చేసరికి బ్యారేజ్ దిగ్గానే లెఫ్ట్ సైడ్కి రాగానే మనకి ఫిష్ మార్కెట్ అనేది ఇక్కడ ఉండిద్ది అన్నమాట. ఇక్కడ మాత్రం డైలీ ఉండిద్ది మనకి morning time, evening time. Morning అంటే మీరు ఏదైనా సరే ఈ ఫిష్ మార్కెట్కి వెళ్ళాలంటే 9 లోపు ఏదైనా వస్తేనే మనకి ఫ్రెష్ ఫిషెస్ దొరుకుతాయి. మనకి 9 తర్వాత ఏంటంటే ఫిషెస్ పాడైపోతాయని చెప్పి ఐస్ వేసి మనకు ఉంచుతారు. కాబట్టి మీరు ఏ ఫిష్ మార్కెట్కి వెళ్ళినా సరే మార్నింగ్ 9 లోపు వెళ్తే మనకి ఫ్రెష్ ఫిషెస్ అనేవి దొరుకుతాయి అన్నమాట. ఇక్కడ ఏంటంటే మనకి ఫిషెస్ మార్నింగ్ ఉంటాయి, ఈవినింగ్ ఉంటాయి, ప్రాబ్లం లేదు. అండ్ పక్కనే కృష్ణానది ఉంది కాబట్టి కొన్ని చిన్న చిన్న ఫిషెస్ ఉంటాయి కదా, ఆ ఫిషెస్ కూడా ఇక్కడైతే దొరికే ఛాన్స్ అయితే ఉంది మీకు కావాలి అనుకున్న వాళ్ళకి. అండ్ ఇక్కడ కూడా రీజనబుల్గానే అనిపించింది, పెద్ద ప్రైస్ అయితే ఎక్కువ అని అయితే నాకైతే ఏమీ అనిపించలేదు.
ఏంటంట చేపలు 250. చిన్న చేపలు అంటే మోసపిల్లలు చేసినవా?
ఇవెంత డాడీ? ఇవెంత? ఇది వచ్చేసరికి బ్యారేజ్ దిగ్గానే ఉండిద్ది మాట.
నేను మార్నింగ్ మేము ఫస్ట్ ఇక్కడికే వచ్చామన్నమాట. మేము మార్నింగ్ వచ్చేసరికి వాళ్ళు ఇంకా కృష్ణానదిలో ఫిషెస్ అనేవి పడుతున్నారు. మేము అన్ని ఫిష్ మార్కెట్లు తిరిగి వచ్చేసరికి వీళ్ళైతే ఇక్కడ ఇంకా స్టార్ట్ చేసేసారు. వీళ్ళ దగ్గర ఏంటంటే వీళ్ళు టైమింగ్స్ అనేవి ఉండదు. అండ్ కాకపోతే వీళ్ళ దగ్గర ఏంటంటే మనకి ఫ్రెష్గా అప్పుడు పట్టిన ఫిషెసే దొరుకుతాయి. కాకపోతే కింద అయితే కొంచెం నీట్గానే అయితే అనిపించలేదు, కానీ ఫిషెస్ అయితే ఫ్రెష్గా మనకి దొరుకుతాయి. ఇందాక నేను బ్యారేజ్ అటు సైడ్ చూపించాను కదా, వాళ్ళతో కంపేర్ చేసుకుంటే వీళ్ళు కొంచెం రేట్ అయితే ఎక్కువే చెప్తున్నారు. చిన్న ఫిషెస్ ఉంటాయి, మరి ఆ ఫిషెస్ని ఏమంటారో నాకు తెలీదు, మీకు తెలిస్తే కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. అండ్ వాళ్ళేమో అవి చేసేసి 150 అంటే వీళ్ళు చేయకుండానే కేజీ కూడా ఉండవు, వీళ్ళు 200 అని చెప్పి చెప్తున్నారు అనమాట.
నెక్స్ట్ ఇంకో మార్కెట్ వచ్చేసరికి మనకి విజయవాడలో వన్ టౌన్ ఉంది కదా, వస్త్రలత స్ట్రైట్గా వెళ్ళిపోతే జెండా సెంటర్ అని చెప్పి అంటే అక్కడ మనకి ఫిష్ మార్కెట్ ఉందన్నమాట.
ఇంకా అలా రేట్ అనేది ఉండిద్ది. నెక్స్ట్ మార్కెట్ వచ్చేసరికి ఏంటంటే
అది కూడా ఎప్పటి నుంచో ఉంది ఫిష్ మార్కెట్. అది ఇప్పుడు ఫిష్ మార్కెట్ కాదు, చాలా ఎప్పటి నుంచో ఉన్న ఫిష్ మార్కెట్ అది. ఇది ఎక్కువ అయితే వన్ టౌన్, భవానీపురం అటు సైడ్ ఉన్న వాళ్ళకైతే ఇది మార్కెట్ బాగా ఐడియా ఉండిద్ది. కాకపోతే ఏంటంటే బీసెంట్ రోడ్తో కంపేర్ చేసుకుంటే ఇక్కడైతే ఫిషెస్ కానీ ఏవైనా సరే ఐటమ్స్ అయితే తక్కువగానే ఉంటాయి. మనకి హోల్సేల్ ఏదంటే అక్కడ బీసెంట్ రోడ్లో ఉండే మార్కెటే హోల్సేల్ మార్కెట్ వస్తుంది. ఇంతకుముందు ఇది ఉండేదంట, కాకపోతే ఇప్పుడు అది హోల్సేల్ చేశారు. కానీ ఈ మార్కెట్ ఏమి ఇప్పుడు ఈ మధ్యలో కాదు, ఎప్పటి నుంచో ఉంది. కాకపోతే ఇక్కడ ఎక్కువ వెరైటీస్ అయితే లేవు. ఈ మార్కెట్ నియర్ బై వన్ టౌనే వస్తుంది అనుకుంటా. నేను ఈ మార్కెట్కి రావడం ఇదే ఫస్ట్ టైం, నాకైతే తెలీదు. అండ్ ఇక్కడ మీకు క్లియర్గా చూడండి, మొత్తం మనకి ఇదేంటంటే A to Z మనకి ఏది కావాలన్నా సరే ఐటమ్స్ ఇక్కడ అనేవి దొరుకుతాయి అన్నమాట. అంటే ఇది ఎలా పెడుతున్నారంటే సంత అంటారు కదా, అదే అన్ని వెజిటేబుల్స్ సంత అవన్నీ పెట్టి అమ్ముతారు కదా, అలా అయితే ఇక్కడ అమ్ముతున్నారు. ఈ సంతలో ఏంటంటే వెజిటేబుల్స్ కానీ ఫ్రూట్స్ కానీ ఫ్లేవర్స్, ఇంకా బట్టలు, షూస్, చిన్న చిన్న బొమ్మలు, ఇంకా A to Z అన్నీ ఇక్కడైతే దొరుకుతాయి. నేనైతే ఈ మార్కెట్ ఎప్పుడు రాలేదు, ఇదే ఫస్ట్ టైం. ఒకవేళ మీరు ఎవరైనా వచ్చి ఉంటే కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి.
ఈ మార్కెట్ చెప్పాలి అంటే సింపుల్గా మన ఇంట్లో కావాల్సిన ప్రతి ఐటెం ఇక్కడైతే అవైలబుల్గానే ఉన్నాయి. అన్ని ప్రైస్ కూడా రీజనబుల్గానే ఉన్నాయి. కానీ టేస్ట్ ఎలా ఉంటాయి అవి ఏంటనేది నాకైతే తెలీదు. ఈ చిన్న చిన్న కోడి పిల్లలు ఇంతకుముందు 1 రూపీ ఉండేది. చిన్నప్పుడు అయితే మేము తెచ్చి పెంచుకునే వాళ్ళం. ఇప్పుడు ప్రైస్ వచ్చేసరికి ఆ కలర్ కలర్ కోడి పిల్లలు ఏమో 10 రూపీస్ అంట, ఈ బ్లాక్ వచ్చేసరికి 20 రూపీస్ అంట. ఎంతమంది కోడి పిల్లలు ఇష్టమో కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి.
ఇక్కడ ఏంటంటే సెకండ్ హ్యాండ్లు ఇవి అన్నీ అమ్ముతున్నట్టున్నారు. కుండ్లు ఇవన్నీ, స్టిక్కర్ ప్యాకెట్స్ ఇవన్నీ ఇక్కడికి వస్తే అన్నీ అవైలబుల్గా ఇప్పటికి ఇది ఇక్కడ అన్నీ దొరుకుతాయి అనుకుంటా ఒక్క దగ్గరే మార్కెట్. మీరు సండే ఒక సంతలాగా రావచ్చు ఇక్కడికి, అన్నీ దొరుకుతాయి మీకు. ఇప్పుడు ఫిష్ మార్కెట్.
ఈ ఫిష్ మార్కెట్ పెట్టి నియర్ బై 20 ఇయర్స్ ప్లస్, ఎగ్జాక్ట్గా ఏ ఇయరో గుర్తులేదు కానీ 20 ఇయర్స్ ప్లస్ నుంచి ఇక్కడ ఫిష్ మార్కెట్ అనేది ఉంది. కొంచెం ఏంటంటే మనకి బీసెంట్ రోడ్లో ఉండే ఫిష్ మార్కెట్తో పోల్చుకుంటే ఈ ఫిష్ మార్కెట్ చాలా అంటే చాలా పెద్దది. అండ్ ఇక్కడ మనకి ఏంటంటే కాకపోతే ఏంటంటే మరి పట్టించుకోలేక ఏంటో నాకైతే తెలియదు కానీ ఇక్కడైతే ఫ్రెష్గా ఉండే ఫిషెస్ అయితే మనకి అవైలబుల్గా ఉండవు. ఒకవేళ ఉన్నా సరే చాలా లిమిటెడ్గానే తెస్తారు అనుకుంటా. ఐస్లో పెట్టి అయితే అమ్ముతున్నారు ఎక్కువ ఐస్లో పెట్టి. అండ్ చికెన్ మటన్, ఇక్కడ చికెన్ మటన్ ఎక్కువ ఉంది మనకి. చికెన్లో పార్ట్స్, కోడిలో ప్రతి పార్ట్ ఇక్కడ, మటన్లో అన్నీ ఇక్కడ అయితే దొరుకుతాయి, అదైతే తెలుసు. అండ్ అలానే ఈ మార్కెట్లో ఏంటంటే మనకి ఇక్కడ ఎండు చేపలు కూడా అమ్ముతున్నారు అనమాట. అంటే డ్రై ఫిషెస్. ఈ సందులోకి వెళ్తే మొత్తం ఈ సందు మొత్తం డ్రై ఫిషెస్. అంటే మార్కెట్లోనే సపరేట్గా ఒక సందు మాట. ఆ సందులో మొత్తం మనకి డ్రై ఫిషెస్ కూడా అమ్ముతున్నారు. డ్రై ఫిషెస్ కావాలి అనుకుంటే ఈ మార్కెట్ రావచ్చు. కాకపోతే లైవ్ ఫిషెస్ కావాలి అంటే ఇక్కడైతే ఫ్రెష్గా అయితే లేవు.
ఫ్రెష్ కాదే, ఐస్లో వేసిన.
ఏం కావాలమ్మా? రాగండి ఉంది, వచ్చింది, కొరమేను ఉంది, సందువాయిలు సముద్రం చేప 700.
కేజీ ఎంత అంట? మన ఫోన్
ఇక్కడ ప్రైస్ కూడా కొంచెం ఎక్కువే, కంపేర్ చేసుకుంటే కొంచెం ప్రైస్ కూడా ఎక్కువే అనిపిస్తుంది. అండ్ ఇక్కడ కూడా మనకి ఫిషెస్ చేసి ఇవ్వాలి అంటే ఇక్కడ చేసి ఇవ్వడానికి కూడా ఇక్కడ కూడా అవైలబుల్గా ఉన్నారు, మనకి ప్రాబ్లం లేదు, చేసిస్తారు.
వచ్చి తీసుకున్నారు. ఎంత అంటమ్మా? అమ్మా ఎంత? 160 రూపాయలు. 100 గ్రాములు 60 రూపాయలా?
మా మమ్మీని ఫిష్ కొనమని తీసుకొస్తే మా మమ్మీ ఫిష్ కొనకుండా చింత చిగురు తీసుకుంటుంది ఫ్రెండ్స్. ఏం చేస్తాం, తప్పదు. అండ్ ఇక్కడ మేము ఇంకా చింత చిగురు ఆనియన్స్ తీసుకొని ఇంక ఇక్కడ నుంచి స్టార్ట్ అయిపోయామాట. ఇంకా లాస్ట్ అండ్ ఫైనల్ ఒక ప్లేస్ అయితే చూపిస్తాను. మేమైతే ఫైనల్గా ఫిషెస్ అయితే ఇక్కడ తీసుకున్నాము. అది ఎక్కడ అంటే మాకు డైలీ మేము అక్కడే తీసుకుంటాము ఒకళ్ళు తీసుకోవాలి అనుకుంటే. అండ్ మాకు రీజనబుల్ ప్రైస్లో కూడా ఇక్కడే వచ్చిందన్నమాట. ఇది వచ్చేసరికి మనకి ఏలూరు రోడ్ బిఎస్ఎన్ఎల్ ఆఫీస్ చుట్టుగుంట ఈసేవ దగ్గర ఈ సందు మొత్తం ఎవ్రీ సండే ఇక్కడ మనకి ఫిషెస్ అనేవి అవైలబుల్గా ఉంటాయి. ఫిషెస్ ఇక్కడ కూడా అంతే, ఫిషెస్ చికెన్ అయితే అవైలబుల్గా ఉండిద్ది అన్నమాట. మటన్ షాప్స్ కొంచెం ముందు ఉంటాయి అన్నమాట. ఇదైతే అసలు చెప్పవసరం, మా చిన్నప్పటి నుంచి ఇక్కడ ఫిషెస్ పెట్టి అమ్ముతూనే ఉన్నారన్నమాట. నాకు తెలిసి ఇది 20+ నుంచి ఇక్కడ కూడా ఉన్నాయన్నమాట.
150, 200. 150, ఇదిగో 200. 100 ఎందుకులే అమ్మా జత 2.
లేని జనలేని అంటే ఈ రెండు రావాలి. వచ్చారాగండి, వచ్చారాగండి, వచ్చారాగండి.
150 రూపాయలు.
తగ్గదండి. 50 150 రావాలి.
అందరి కాటాలు ఒకటే. మీకు ఇంకా తరం కాటా మీద కావాలంటే 250 రూపాయలు వేస్తా.
ఫైనల్గా ఇక్కడ మేమైతే 2 ఫిషెస్ తీసుకున్నాం. ఈ 2 ఫిషెస్ ఇక్కడ మీకు కనిపిస్తున్నాయి కదా, వీడియోలో చేస్తున్నారు కదా. 2 ఫిషెస్ వచ్చేసరికి 250 రూపాయలు అంట. ఇంకా ఫైనల్గా ఆ 2 ఫిషెస్ తీసుకొని అనేది ఇంకా ఇంటికి అనేది వెళ్ళిపోయాము.
జనలేని చేపలు రావాలి. 150 రూపాయలు, 150 రూపాయలు. జనంటే రావాలి, జనంటే రావాలి, జనంటే రావాలి.
ఫిషెస్ ఇష్టం ఉన్న వాళ్ళందరూ నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఫిష్లో నుంచి జన వస్తుంది కదా, జన ఎంతమంది తింటారో కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఈ వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోమాకండి. Thank you for watching my channel. ఇంకేమైనా డౌట్స్ ఉన్నా సరే కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. దానికంటే ముందు ఫిషెస్ ఇష్టం ఉన్న వాళ్ళంతా నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, అలానే వీడియోకి లైక్ చేయండి. బాయ్.